ఇంతకు ముందు కూడా ఒకసారి ఇది మండపంలో విగ్రహాలు మంచి కలర్ అంటారు.
భారత్ మాతాకి బోలో గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా గణపతి బప్పా.
జై. జై. మోరియా. మోరియా.
శివతనయ వరిష్టం సర్వకళ్యాణమూర్తిం సరస్వతి విఘ్నగణపతి పరమశివం స్వామి లంబోదరం నమః శ్రీ గణపతి. భారతదేశ ఉద్యమం సమస్త హిందూ బంధువులందరూ కూడా ఆచరించేటువంటి వినాయక చవితి ఉత్సవాన్ని మనందరూ కూడా మర్యాదను గౌరవించే విధంగా వినాయక చవితి ఉత్సవాన్ని ఆచరించాలని ఆశిస్తున్నాను. వారి యొక్క తిలక్ గారు, వారి విధానం ద్వారా ఈ యొక్క ఉద్యమాన్ని ప్రోత్సహించడం మట్టి వినాయకుల్ని అందరికీ కూడా అందజేస్తూ చాలా తక్కువ ధరలోనే అందరికీ కూడా అందజేయాలనేటువంటి ఉద్దేశంతో వారు సుమారుగా పది పన్నెండు సంవత్సరాల నుంచి విశేషమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సదవకాశాన్ని ఇదే విధానంగా వినాయక చవితి అందరూ కూడా మీ ఇంటి ముందర, మీ ఇంటి పొలంలోనే మీరు వినాయక విగ్రహాన్ని కోరుకోవాల్సిన కోరుకుంటూ, ఈ వినాయక చవితి విశేషంగా ఈ యొక్క వినాయక చవితి మట్టి విగ్రహాల్ని తీసుకొని విశేషంగా భక్తి శ్రద్ధలతో వినాయక ఉత్సవాన్ని ఆచరించాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, స్వతంత్ర దేశానికి అవసరమైనటువంటి ఈ ఒక ఉద్యమం, వినాయక చవితి ఉద్యమం ఏదైతే ఉందో దీన్ని స్వర్గీయ బాలగంగాధర తిలక్ గారు ప్రారంభించారు. మొట్టమొదటిగా మహారాష్ట్రలో ప్రారంభించి ఈ యొక్క ఉత్సవాన్ని దేశవ్యాప్తంగా ఆచరించే విధానంలో వారు చేశారు. వారి యొక్క నినాదం ఇలా ఉంది, స్వదేశీ ఉండాలి మరియు స్వతంత్రం ఉండాలి అనేటువంటి ఒక ఉద్దేశం మీద వారు చేసినటువంటి ఈ ఉద్యమంలో వారి ఉద్యమానికి, వారి భావనలకు మనము మర్యాదని ఇస్తూ వారి చెప్పినటువంటి చెప్పినటువంటి విధానంలో మనమందరూ కూడా ఈ వినాయక చవితి ఉత్సవాన్ని ఆచరిద్దామని కోరుకుంటూ ఈ ప్రత్యేక వ్యక్తి భక్తి శ్రద్ధలతో వినాయక ఉత్సవ ఉత్సవాన్ని ఆచరిద్దాం. బోలో గణపతి బప్ప గణపతి బప్ప భారత్ మాతాకి భారత్ మాతాకి వందే వందే జై హింద్.
మోరియా. మోరియా. జై. జై. మాతరం. మాతరం.